శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభిషేక మంత్రములు. పుష్కరుడు పలికెను. ఇప్పుడు రాజదేవతాద్య అభిషేకానికి సంబంధించిన మంత్రాలను గురించి చెప్పెదను. ఇవి సకల పాపాలను తొలగించును. కలశాన్ని కుశయుక్త జలంతో నింపి రాజ్యాభిషేకం చేస్తే సకల మనోరథాలు సిద్ధించును. మంత్రముల అర్థం: రాజా, బ్రహ్మ విష్ణు శివాది దేవతలందరూ నీకు అభిషేకం చేయుదురుగాక. వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధులు, ఇంద్రాది దశ దిక్పాలకులు, రుద్ర ధర్మ మను మను దక్ష రుచి శ్రాద్ధాది దేవతలు నీకు సర్వదా విజయం నిచ్చెదరుగాక. భృగు అత్రి వశిష్ఠ సనక సనందన సనత్ కుమార అంగీరస పులస్త్య పులహ క్రతు మరీచి కశ్యపాది మహర్షులు ప్రజాశాసనం చేయి భూపతిని రక్షింతురుగాక. ప్రకాశవంతులకు బర్హిషద్ అగ్నిష్వాత్త అను పితృదేవతలు నిన్ను రక్షింతురుగాక. క్రవ్యాదులు అవాహితులు అగో ఆజ్యపులు సుఖాలి ధర్మప్రియ లక్ష్మి మొదలగు దేవతలు వృద్ధి పొందిన అగ్నులను నీకు అభిషేకం చేయుదురుగాక. అనేక పుత్రవంతుడైన ప్రజాపతి కశ్యపుని ఆదిత్యాది పుత్రగుణము గణము అభినందన కృశాసులు అరిష్టనేమి భార్యలు నీకు అభిషేకం చేయుదురుగాక. అశ్విన్యాది చంద్రభార్యలు పులహుని భార్యలు భూత కపీస దంష్ట్రి సురస శరమ ధను శేని భాసి క్రౌంచి ధృతరాష్ట్రి సుఖి మొదలగు దేవతలు సూర్యుని సారథి అయిన అరుణుడు నీ అభిషేకమును సుసంపన్నం చేయుదురుగాక. అతిథి నియతి రాత్రి నిద్రాది దేవతలు లోకరక్షణ తత్పరురాలకు ఉమాదేవియు మీనా శచి ప్రభృతి దేవతలు ధూమ్ర ఊర్ణ నైరుతి గౌరి శివ బుద్ధి వేల నడ్వల అసిక్ని జ్యోత్స్నా దేవతలు దేవాంగనలు వనస్పతులు నిన్ను పాలించుగాక. మహాకల్ప కల్ప మన్వంతర యుగ సంవత్సర వర్ష ఆయన ఋతుమాన ఋతుమాస పక్ష రాత్రి దివస సంధ్య తిథి ముహూర్తములు కాలం యొక్క విభిన్న అయనములు నిన్ను రక్షించుగాక. సూర్యాది గ్రహములు స్వయంభువాది మనువులు నిన్ను రక్షింతురుగాక. స్వయంభువ స్వారోచిష ఉత్తమ తామస రైవత చాక్షుష వైవస్వత సావర్ణి బ్రహ్మపుత్ర ధర్మపుత్ర రుద్రపుత్ర దక్షపుత్ర రౌచ భౌచులను పద్నాలుగురు మనవులు నిన్ను రక్షింతురుగాక. విశ్వభుక్ విపశ్చిత్ శిఖి విభు మనోజవ ఓజస్వి బలి అద్భుత శాంతి వృష ఋతధామ దివస్పృక్ కవి ఇంద్ర రైవంత కుమార కార్తికేయ వత్స వినాయక వీరభద్ర నంది విశ్వకర్మ పురోజవ దేవవైద్య అశ్విని కుమారులు ధృణాజ్యేష్ఠ వసువులు ఈ ప్రధాన దేవతలందరూ ఇచ్చట పాదార్పణం చేసిన ఈ అభిషేక కార్యాన్ని సుసంపన్నం చేయుదురుగాక. అంగీరసుని కులం నందు ఉద్భవించిన పది మంది దేవతలు నాలుగు వేదములో సిద్ధి కొరకై నీకు అభిషేకం చేయుదురుగాక. ఆత్మ ఆయుష్ మనస్ దక్ష మద ప్రాణ హవిష్మత్ గరిష్ట ఋత సత్యములు నిన్ను రక్షించుగాక. క్రతు దక్ష వాసు సత్య కాల కామ ధురి అనువారు నీకు విజయప్రదానం చేయుదురుగాక. పురూరవస్ ఆర్ద్రవ విశ్వేదేవ రోచన అంగారకాది విగ్రహ సూర్య నిరృతి యములు నిన్ను రక్షించుగాక. అజేకపాద అహిర్బుధ్న్య ధూమకేతు రుద్రపుత్ర భరత మృత్యు కాపాలి కింకని భవన భావన స్వజన్య స్వజన క్రతుశ్రవన్ మూర్ధయాజన ఉశసనులు నిన్ను రక్షించుగాక. ప్రసవ అవ్యయ దక్ష భృగువంశ ఋషి దేవతా మను అనుమంతృ ప్రాణ నవ బలవదపాన వాయు వీధి హోత్ర నయ సాజ హంస విభు ప్రభు నారాయణులను లోకక్షేమకారులకు దేవతలు నిన్ను పాలింతురుగాక. ధాతృ మిత్ర ఆర్యమన్ పూషన్ శుక్ర వరుణ భగత్ త్వష్టృ వివస్వత్ సవితృ భాస్కర విష్ణువులను పన్నెండుగురు సూర్యులు నిన్ను రక్షించుగాక. ఏకజ్యోతి ద్విజ్యోతి చతుర్జ్యోతి ఏకచక్ర ద్విచక్ర మహాబల త్రిచక్ర ఇంద్ర ప్రతికృత్ మిత సమ్మిత మహాబలి అమిత ఋతజిత్ సత్యజిత్ సుసేన సనజత్ అతిమిత్ర పురుమిత్ర అపరాజిత ఋత ఋతవాక్ ధాతృ విధాతృ ధారణ ధ్రువులను ఇంద్రుని పరమమిత్రుడను తేజస్శాలియు విదారుడును ఐదృక్ష అదృక్ష ఏతాదృక్ అమితాసన క్రీడిత సదృక్ష సరభ మహాతపస్ ధర్తృ ధుర్య ధురి భీమ అభియుక్త అక్షపాత సహ ధృతి వసు అనాదృశ్య రామ కామ జయ విరాట్టులను నలభై తొమ్మిదిగురు మరుత్తులను దేవతలను నీకు అభిషేకం చేసి నీకు లక్ష్మణ సంగుదురుగాక. చిత్రాంగద చిత్రరథ చిత్రసేన కలి ఊర్నాయు ఉగ్రసేన ధృతరాష్ట్ర నందన హాహా హూహు నారద విశ్వావసు తుంబురులను గంధర్వులు నీకు అభిషేకం సుసంపన్నం చేయుదురుగాక, నీకు విజయం నిత్తురుగాక. అతి ప్రధానులైన మునులు అనవజ్జ సుకేసి మేనక సహజన్య క్రతుస్థల ఘృతాచి విశ్వాసి విశ్వాచి పుంజిత స్థల పుంజికస్థల ప్రమ్లోచ ఊర్వశి రంభ పంచచూడ తిలోత్తమ చిత్రలేఖ లక్ష్మణ పుండరీక వారుణి అను దివ్య అప్సరసలు నిన్ను రక్షింతురుగాక. ప్రహ్లాద విరోచన బలి బాణులు బాణుని పుత్రులు ఇతర దానవులు రాక్షసులు నీ అభిషేకం సిద్ధం చేయుదురుగాక. హేతి ప్రహేతి విద్యుత్ పూర్ణధు అగ్రక యక్ష సిద్ధ మణిభద్ర స నందనులు నిన్ను రక్షించుగాక. పింగాక్ష ద్యుతిమత్ పుష్పవంత జయావహ శంఖ పద్మ మకర కచ్చములను నిధులు నీకు జయప్రదములగుగాక. ఊర్ధ్వకేశాది పిశాచములు భూమ్యాదులందు నివసించు భూతములు మాతృదేవతలు మహాకాల నృసింహులను ఇందు ఉంచుకొని నిన్ను పాలింతురుగాక. గుహస్కంద విశాఖ నైగమేయులు నీకు అభిషేకం చేయుదురుగాక. భూతల మందును ఆకాశం నందును సంచరించు డాకినులు యోగినులు గరుడ అరుణ సంపాత్యాది పక్షులు నిన్ను పాలించుగాక. అనంతుడు మొదలగు మహానాగములు శేషవాసుకి తక్షక ఐరావత మహాపద్మ కంబల అశ్వతర శంఖ కర్కోటక ధృతరాష్ట్ర ధనంజయ కుముద ఐరావత పద్మ పుష్పదంత వామన సుప్రతీక అంజనములను నాగములు ఎల్లప్పుడూ అన్ని వైపుల నుండి నిన్ను రక్షించురుగాక. బ్రహ్మ వాహనమైన హంసయు శంకరుని వాహనమైన వృషభము దుర్గాదేవి వాహనమైన సింహము యముని వాహనమైన మహిషము నిన్ను పాలించుగాక. అశ్వరాజమైన ఉచ్చశ్రవస్సు ధన్వంతరి కౌస్తుభమణి శంఖజనమైన పాంచజన్యం వజ్రశూలచక్ర నందక ఖడ్గాది శస్త్రములు నిన్ను రక్షించుగాక. దృఢ నిశ్చయవంతుడగు యమధర్మరాజు, చిత్రగుప్త దండ పింగళ మృత్యు కాలులు, వాలఖిల్యాది మునులు, వ్యాస వాల్మీక్యాది మహర్షులు, పృథు దిలీప భరత దుష్యంతులు, అత్యంత బలవంతుడగు శత్రుజిత్తు, మను కకుత్స అనేన యవనాశ్వ జయద్రథ మాంధాతృ ముచుకుంద పురూరవులు నిన్ను రక్షింతురుగాక. వాస్తుదేవతయు ఇరవై ఐదు తత్వములు నీకు విజయం కూర్తురుగాక. రుక్మభౌమ శిలాభౌమ పాతాళ నీలమూర్తి పీతరక్త క్షితి శ్వేతభౌమ రసాతల భూర్లోక భువర్లోకాది లోకములు జంబూద్వీపం మొదలగు ద్వీపములు నీకు రాజ్యలక్ష్మినిచ్చుగాక. ఉత్తరకురు రమ్య హిరణ్యక భద్రాస్వ కేతమాల బలాహక హరివర్ష కింపురుష ఇంద్రద్వీప కసేరుమత్ తామ్రవర్ణ గభస్తిమత్ నాగద్వీప సౌమ్యక గాంధర్వ వారణ నవమాది వర్షములు నిన్ను రక్షించుగాక, నీకు రాజ్యమిచ్చుగాక. హిమవత్ హేమకూట నిషధ నీల శ్వేత శృంగవత్ మేరు మాల్యవత్ గంధమాదన మహేంద్ర మలయ సహ్య సుక్తిమత్ వృక్షవత్ వింధ్య పారియాత్ర పర్వతములు నీకు శాంతినిచ్చుగాక. ఋగ్వేదాది వేద చతుష్టయం షడ్వేదాంగములు ఇతిహాస పురాణ ఆయుర్వేద గాంధర్వ వేద ధనుర్వేదాది ఉపవేదములు ధనుర్వేదాది ఉపవేదములు సాంఖ్యయోగ పాశుపత వేద పాంచరాత్రములకు సిద్ధాంత పంచకమని పేరు. ఋగ్వేదాది వేద చతుష్టయం షడ్వేదాంగములు ఇతిహాస పురాణ ఆయుర్వేద గాంధర్వవేద ధనుర్వేదాది ఉపవేదంలో శిక్ష వ్యాకరణ ఛందస్ నిరుక్త జ్యోతిష కల్పమను ఆరు వేదాంగములు మీమాంస న్యాయ ధర్మశాస్త్ర పురాణములను ఈ పద్నాలుగు విద్యలో నిన్ను రక్షించుగాక. సాంఖ్యయోగ పాశుపత వేద పాంచరాత్రములకు సిద్ధాంత పంచకమని పేరు. ఇవి గాయత్రి శివ దుర్గా విద్య గాంధారీ దేవులు నిన్ను రక్షించుగాక. లవణ ఇక్షురస సుర ఘృత దధి దుగ్ధ జల సముద్రములు నీకు శాంతినొసగుగాక. నాలుగు సముద్రములు వివిధ తీర్థములు నిన్ను రక్షించుగాక. పుష్కర ప్రభాస నైమిషారణ్య గయాశీర్ష బ్రహ్మ శిరస్థిర ఉత్తరమానస కోలోదక నందికొండ పంచనద తీర్థ భృగుతీర్థ అమరకంటక జంబూమార్గ విమల కమలాశ్రమ గంగాద్వార కుశావర్త వింధ్య నీలగిరి వరాహపర్వత కనఖల తీర్థ కాలంజర కేదార రుద్రకోటి వారాణసి మహాతీర్థ బదరికాశ్రమ ద్వారకా శ్రీశైల పురుషోత్తమ తీర్థ సాలగ్రామ వారాహ సింధు సముద్ర సంగమ తీర్థ ఫల్గుతీర్థ బిందుసర కరవీరాశ్రమములు గంగా సరస్వతి శతద్రు గంధకి గండకి ఆచ్ఛోద విపాస వితస్త దేవిక కావేరి వరుణ నిశ్చిర గోమతి పార చర్వన్మతి రూప మహానది మందాకిని తాపసి పయోష్ని వేణ వైతర్ణి గోదావరి భీమరథి తుంగభద్ర ఆరణ్ అరణి చంద్రభాగ శివ గౌరీ మొదలగు పవిత్ర నదులు నీకు అభిషేకం చేసి నిన్ను పాలించుగాక. ఓం శాంతి శాంతి శాంతి.